కడప నియోజకవర్గ శాసన సభ్యురాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డిపై అనుచిత ఆరోపణలు చేసిన కడప మునిసిపల్ కార్పొరేషన్ మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు ఇంటిని ముట్టడించిన ఎమ్మెల్యే అభిమానులు తమ ఇళ్లలోనికి చెత్తను తీసుకొచ్చి మేయర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆ చెత్తను మేయర్ ఇంటిలోనికి విసిరేసిన ఆందోళనకారులు. వివరాల్లోకి వెళితే కడప పట్టణంలో చెత్తను స్వీకరిస్తున్న వాహనాలను అదే పనిగా తగ్గించి రోజుల తరబడి చెత్తను స్వీకరించకుండా చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు మేయర్ ప్రయత్నిస్తున్నాడని, దీని వలన ప్రజలు తిరగబడి తమ ఇళ్లలోని చెత్తను తీసుకువెళ్లి సంబంధిత కార్పొరేటర్ మేయర్ ఇండ్లలో వేస్తారని మాధవిరెడ్డి ఇటీవల హెచ్చరించారు. మాధవిరెడ్డి వ్యాఖ్యలను ఖండించిన మేయర్ మాధవిరెడ్డి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిందని, ఆమె వ్యవహారం చూస్తుంటే కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేపై మేయర్ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఆగ్రహించిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి అభిమానులు ఈ విధంగా తమ ఆగ్రహాన్ని వెళ్లగక్కారు.
మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్, మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్.